49వ సూత్రం. తస్మిన్ సతి శ్వాస ప్రశ్వాసయో గతి విచ్ఛేద ప్రాణాయామ. యమము నియమము ఆసనము ఈ మూడింటి మీద ఇందాక చెప్పిన పట్టు మీకు చెప్తూ ఉన్నప్పుడు ప్రాణాయామం వస్తుంది. అంటే ఇక్కడికి ఒక 4 అయిపోతున్నాయి. ఈ తర్వాత చెప్పబడేవి 4 ఉన్నాయి. యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము. ఈ 4 బాహ్య ప్రయత్నానికి సంబంధించినవి. మిగిలిన 4 అంతర ప్రయత్నమునకు సంబంధించినవి. అనగా ఇవి యమ నియమ ఆసన ప్రాణాయామం ఆచరించడానికి మన ప్రయత్నం కావాలి. అవి ఆచరించడానికి ఇవి యమ నియమ ఆసన ప్రాణాయామం మనం జాగ్రత్తగా ఆచరించుకుంటూ ఉంటాం. కానీ మన ప్రయత్నం ఏం లేదు. లోపల చేంజెస్ వాటంతట జరుగుతాయి జరుగుతాయి, కానీ మీరు చేసేది ఏమీ లేదన్నారు. ఇది తెలుసుకో. అంటే ఆటోమేటిక్గా మెషిన్ సెట్ అవుతుంది, జీరో ఎర్రర్ రెక్టిఫై అవుతుంది. అది జరిగేది లోపల. ఎందుకంటే లోపల ఉన్నది మనం కరెక్ట్ చేస్తే కరెక్ట్ అయ్యేటువంటి సిస్టమ్ కాదు, ఎలక్ట్రానిక్ సిస్టమ్ ప్రతి చోటను. శ్వాస మనం పీలిస్తే నడుస్తూ ఉన్న సిస్టమ్ అయితే చచ్చి ఊరుకునేవాళ్ళం. మనం నిద్రపోతూ ఉంటే శ్వాస నడవట్లే. మనం ఫిజియాలజీ చదువుకుంటే గుండెకాయ కొట్టుకోవాలంటే అసలు ఫిజియాలజీ చదువుకునేది మనం ఉండం. కనుక ప్రతి చోట కూడాను ఎలక్ట్రానిక్ను ఆటోమేటిక్ సిస్టమ్ నడుస్తూ ఉన్నది. కనుక అక్కడికి వెళ్ళేటప్పటికీ తస్మిన్ సతి అంటే అది కలుగగా, ఏది కలుగగా? ఆసన సిద్ధి కలుగగా. అంటే మనస్సుకి స్థిరత్వము, ప్రాణమునకు సుఖత్వము, ఈ రెండును నిన్ను ఎట్టి పరిస్థితులలోనూ విడనాడనటువంటి స్థితి నడవగా, అనగా నీ వాతావరణము నీ మీద పనిచేయకుండగా, నీ పరిసర ప్రాంతములు వ్యక్తులు నీ మీద పనిచేయక వాళ్లలో ఉన్న అంతర్యామి మాత్రమే నీకు ఆనందం ఇచ్చుచుండగా, ద్వంద్వ అనభిఘాతం జరుగగా. అంటే ఫలానాయన మంచివాడు అంటే ఫలానాయన చెడ్డవాడు అనేది కూడా మనసులో ఓ పక్క ఉంటుంది. అవి రెండునూ పోగా, నువ్వు అంతకు ముందు మంచివాడు అనుకున్నవాడు, అంతకు ముందు చెడ్డవాడు అనుకున్నవాడు కూడా అంతర్యామి అనేటువంటి వాడి నీ ఇష్టదేవత విగ్రహముల యొక్క సజీవ రూపములుగా నీకు తేలగా. అవి ఇదివరకు అన్నీ మనం తీసుకొచ్చి రాసుకుంటే వచ్చేది.
అంటే ఏ ఫ్యూజన్ అక్కర్స్. ఏమవుతుంది? మీలో ఉన్నటువంటి ఎమోషన్స్ అన్నీ కూడా ఫ్యూజ్ అయిపోతాయి. ఫ్యూజ్ అయిన తర్వాత ఏమవుతాయి? డిస్టిలేషన్ జరుగుతుంది. అంటే పర్సనల్ ఇండివిజువల్ ఇంప్యూరిటీస్ ఉంటాయి చూడండి, ఆ బురదంతా అక్కడ వదిలేసేసి స్వచ్ఛమైనటువంటి చైతన్యము ప్రజ్ఞాను పైకి డిస్టిలేషన్ ప్రాసెస్ వస్తుంది. దీన్నే పెద్దలు ఆల్కెమీ అనేటువంటి పదంతో, రసవాద విద్య అనే పదంతో చెబుతారు. ఈ జరిగే మార్పునే బంగారం చేయటం అని కొందరు తుచ్చులు అనుకుంటే అనుకోవచ్చు, కానీ అది లేను లేదు. దానికోసం వెళ్ళిన వాళ్ళు అందరూ కూడాను బైరాగి ముండా కొడుకులు అయిపోయినారు, ఎక్కడ తేలింది లేదు. కాగా ఇది జరిగేటప్పటికి తస్మిన్ సతి ఈ చెప్పబడినవి జరుగగా దానంతరం ఏం జరుగుతుంది? శ్వాస ప్రశ్వాసయోహో. శ్వాస అంటే లోపలికి పీల్చేది, ప్రశ్వాస అంటే బయటికి ఇచ్చేది. శ్వాస అంటే ఉచ్ఛ్వాస, ప్రశ్వాస అంటే నిశ్వాస. అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసములు రెండింటికి గతి విచ్ఛేద, గమనము తెగిపోవును. దాని పేరు ప్రాణాయామ, ప్రాణాయామం అని అంటారు. ఇక్కడ మళ్ళీ మనకి మూడో గండం ఉన్నది, ఇందాక చెప్పిన రెండింటిలాగే. గమనము తెగిపోవును అంటే అర్థం ఏమని చెప్పుకున్నాం? గమనం తెంపండి అని చెప్పుకున్నారు. గమనం తెంపితే దుంప తెంపుతుంది. జాగ్రత్త, మీరు చేసేది కాదు, ఇక్కడి నుంచే ప్రవేశిస్తున్నాం మిగతా నాలుగింట్లోకి. This is semi voluntary system you have entered into. చెయ్యి, చేతి కండలు మొదలైనటువంటివి అయితే మీరు వాలంటరీ అని చెప్పి గర్వపడవచ్చు, ఏదో పక్షవాతం వచ్చిందాక. పక్షవాతం వచ్చాక అప్పుడు అవి కూడా వాలంటరీ కాదని తెలుస్తుంది. పోనీ మిగతా వాలంటరీ అని అనుకుందాం. మరి ఊపిరితిత్తులో గుండెకాయను, గుండెకాయ అసలు పూర్తిగా ఇన్వాలంటరీ కదా. మరి గుండెకాయ మనతో వాలంటరీ అయితే ఎన్నాళ్ళు బతుకుతాం మనం? స్టూపిడ్ అని తెలిసి నేచర్ గుండెకాయని దాని పని అది చేసుకున్నట్టు పెట్టింది. Because human logic ఎంత స్టూపిడో దానికి తెలుసు. ఇంతకంటే తొందర పనులు ఉంటాయని అనుకునేటువంటి గాడిదలం మనం. అంచేత దీనికి దానికి లింక్ లేకుండా కట్ చేసి అక్కడ పెట్టేసేసింది. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మన చేతికే ఇచ్చి ఉంటే ఏం చేసేవాళ్ళం అండి? ఇంతకంటే ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నాయని అనుకుని దాని మీద మైండ్ వెళ్ళి శ్వాస ఆగిపోయి కింద పడి చచ్చిపోతాం, అంతే కదా. అందుకని మనం ఎంత స్టూపిడ్సో దానికి తెలుసు నేచర్కి. అందుకనే శరీరానికి ఆహారం కావాల్సి వచ్చినప్పుడు చచ్చినట్టు ఆకలి వేస్తుంది. లేకపోతే తింటామా? అయ్యా బాబు అంటే తింటామా? జీతం ఇచ్చి ఓవర్ టైం ఇచ్చి అయ్యా బాబు పని చేయమంటే చేస్తున్నా?
అందుకని కుక్కలాగా మన చేత ఏ పని ఎప్పుడు చేయించాలో ప్రకృతికి తెలుసు. ఆకలి వేస్తే మన కోసమే తింటున్నట్టు తింటాం చచ్చినట్టు. శరీరం కోసం ఫ్యూయల్ తింటున్నాం అని తెలియక డాగ్సల్లే మన కోసమే తింటున్నాం అని తింటాం. నీళ్లు శరీరానికి కావాల్సి వచ్చినప్పుడు దప్పిక వేయిస్తుంది. సొంత నీళ్లు మనమే తాక్కుంటున్నాం అని అనుకుంటాం, మన కోసమే మంచినీళ్ళు తాక్కుంటున్నాం అని. సెక్స్ ఏజ్ వచ్చేటప్పటికి మనమే లవ్ చేసి మన కోసమే పెళ్లి చేసుకుంటున్నాం, పిల్లల్ని మనమే కంటున్నాం అని అనుకుంటుండలే. నేచర్ స్పీషీస్ని వృద్ధి చేస్తుంది, ఏడిచేరు లేని వెదవల్లాల అని తెలుసుకోవాలి. అంటే నేచర్ యొక్క మిస్టిక్ లాంగ్వేజ్ తెలుసుకోవాలి. అది తెలుసుకోవాలంటే మనలో ఉన్నటువంటి అహంకారం, మమకారములు, కాంప్లెక్స్లు మొదలైనవి పోవాలి, చావాలి, ఆగిపోవాలి. కనుక ఉచ్ఛ్వాస నిశ్వాసలు గతి విచ్ఛేదము జరుగును తప్ప గతి విచ్ఛేదము చేయుము అని కాదు ఇక్కడ చెప్పింది. జాగ్రత్త. చేస్తే ఏమవుతుంది? ప్రాణాయామము కాదు. మీరు ఆపితే ఏమవుతుంది? కాబట్టి ఓం బోహు పీల్ పొటాట, దాని పేరు ప్రాణాయామం కాదు మనం చేసేది, దాన్ని ఏమంటాం? శ్వాసాయామము, which is a very dangerous and dirty game, self smothering. అంటే భగవంతుడు బోలెడంత ప్రాణవాయువు ఇచ్చి ఉండగా గర్భదరిద్రులు తినకుండా వస్తూ ఉంటాం పేరు మనంతట మనమే. అది ప్రాణాయామం కాదు. భగవద్గీతలో కూడా ఇలాగే చెప్పారు. శ్వాస లోపలికి దేని చేత పేలవబడుతున్నది? ప్రాణం అనే శక్తి చేత పేల్చబడుతూ ఉన్నది. From circumference to centre there is a force. దానివల్లనే ఎవరన్నా చెబితే వింటాం, ఎవరన్నా పెడితే తింటాం, ఎవరన్నా ఇస్తే పుచ్చుకుంటాం మొదలైనటువంటివన్నీ జరుగుతుంది. తర్వాత శ్వాస బయటికి వదలటం దేనివల్ల జరుగుతుంది? అపానము అనబడినట్టు ప్రక్రియ వల్ల జరుగుతుంది. దానివల్లనే ఎవరికైనా ఏమన్నా చెబుదామని అనిపించడం, మనకు కావాల్సింది చెప్పటం, ఎవరికైనా కావాల్సినవి ఇవ్వటం మొదలైనవన్నీ. కనుక ప్రపంచంలో జీవికి ఆదాన ప్రదానములు రెండు సమస్తము కూడా ప్రాణాపానములు అనేటువంటి ప్రక్రియల వల్ల జరుగుతున్నాయి. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కూడా వాటి వల్లనే జరుగుతున్నాయి. నువ్వు ఆపావంటే టుప్పున ఎగిరిపోతావు. ఈ శరీరాన్ని తన్ని వెళ్ళిపోతాడు లోపల ఉన్నవాడు. ఎందుకంటే హీస్ టూ అరిస్టోక్రటిక్. మనం వాడిని డిఫైల్ చేస్తే, వాడి దగ్గర మిస్బిహేవ్ చేస్తే ఈ శరీరంలో ఉండడు. He has no business to stay with idiots. ఈ శరీరం వదిలిపోయి ఇంకో శరీరం శుభ్రంగా తీసుకుంటాడు. అప్పుడు మళ్ళీ ఇంకో మైండ్ పుట్టిస్తాడు. ఆ మైండ్తో తిన్నగా చేసుకుంటాం. ఎందుకు యోగాభ్యాసం మామూలుగా తిని తిరక్క. కనుక శ్వాసాయామం వేరు, ప్రాణాయామం వేరు. సహజంగా వస్తుంది, సహజంగా వస్తుంది అని చెబుతున్నాడు, గుర్తుపెట్టుకోండి. పై చెప్పినటువంటి యమము నియమము మీరు విప్లవం లేకుండా చేసుకుంటూ ఉంటే అన్నాడు కదా. విప్లవ శబ్దానికి వాడి అర్థం వాడు ఇచ్చాడు కదా. ఈ గోడల మీద స్లోగన్స్ రాసేవాళ్ళు ఇచ్చే అర్థం కాక యమ నియమ ఆసనములు చెప్పాడు కదా. ఈ యమము నియమము ఆసనము అనేటువంటి క్రమబద్ధంగా వెళుతూ ఉండగా అప్రయత్నంగా నుండోయ్ మళ్ళీ తెలివి వచ్చేటి ఎంతసేపటి నుంచి శ్వాస నడవలేదే అని అప్పుడు తెలుస్తుంది. అది పావు గంట అయినా సరే, అరగంట అయినా సరే, 20 నిమిషాలైనా సరే ఆ స్థితి వస్తుంది, అక్కడ ఆగిపోతుంది. ప్రాణాపానగతిరుద్వా ప్రాణాయామ పరాయణ భగవద్గీతలో చెప్పారు. ప్రాణ అపానగతులు రోధనం జరుగుతుంది అక్కడ, ప్రాణాయామ పరాయణులు వాళ్ళు తెలుస్తుంది. అపానే జుహ్వతి ప్రాణం ప్రాణే పానం అక్కడ జరుగుతుంది. అంటే పీల్చేటువంటి శక్తిలో విడిచేటువంటి శక్తి న్యూట్రలైజ్ అవుతుంది, విడిచే శక్తిలో పీల్చే శక్తి న్యూట్రలైజ్ అవుతుంది. అవి ప్రాణములంటే ఇంపల్సెస్. అంటే మన చేత శ్వాసను ఉచ్ఛ్వాస నిశ్వాసాలు పీల్పించేటువంటి శక్తులు ప్రాణము కానీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కావు. కనుక మనం చేయవలసిందే ప్రాణాయామం కానీ ఉచ్ఛ్వాస నిశ్వాస నిరోధము కాదు. ఉచ్ఛ్వాస నిశ్వాస నిరోధం శ్వాసాయామం చేస్తే ప్రాణాపాయం వస్తుంది, ప్రాణాయామం రాదు. తేడా తెలుసుకోవాలి, పేడ బెల్లం తేడా తెలుసుకోవాలి. ఎక్కడా కూడా 1:2 4:2 ఇట్లాంటి వెర్రి వెకుళ్ళు చేష్టలు ఎక్కడాను పతంజలి చెప్పలేదు, భగవద్గీతలోనూ చెప్పలేదు. మరి కుండల్ని ఎలా వేస్తుంది అంటే ఈ కాలు మెడ మీద వేసుకో, కాలు మెడ మీద ఆసనం, లేదా నుంచున్నవాడు తడక్కన పడు, ఇక్కడ కుండల్ని లేస్తుంది, వెనుపూస విరుగుతుంది. భస్త్రిక, త్రోటకం, త్రాటకం, ఇది వెర్రి వేకుడు వ్యవహారాలు. పతంజలి చెప్పానా? చెప్పలేదు. భగవద్గీత చెప్పానా? వాడు అవి నిజం అయితే వాడికి తెలియదా? కోపడకండి. కుండలిని పతంజలి చెప్పానా? భగవద్గీత చెప్పానా? షట్చక్రములు పతంజలి చెప్పానా? భగవద్గీత చెప్పానా? బ్రహ్మాండమైన ట్రైకలర్ బ్లాక్స్ లో పుస్తకాలు వేసిస్తుంటారు. చూద్దాం తర్వాత వాటి సంగతి. మనకు కావాల్సింది మాత్రం పతంజలి మార్గాన్ని పెడుతున్నాం కనుక తస్మిన్ సతి అంటే అది నడుస్తూ ఉండంగా నడవగా, అంటే జాగ్రత్తగా మీరు ఆ పై చెప్పినటువంటి మార్గంలో యమ నియమములు చేయగా ఆసనం అనేది వస్తుంది మీకు. నడుస్తున్నా, కూర్చున్నా, వెడుతున్నా, పశ్యన్ శృణ్వన్ అశ్నన్ జిఘ్రన్ చెప్పాడుగా, ప్రలపన్ స్వపన్, ఎటు పెడుతున్నా కానీ ఒకే స్థితి వస్తుంది. సుఖము స్థిరము, స్థిరము సుఖము. మీ మీద ఎన్విరాన్మెంట్ పని లేదు ఇంకా. అది వచ్చేటప్పటికి ఇది వస్తుంది. ఎప్పుడైతే ఒక రకమైనటువంటి స్థితిలో ధ్యానంలో అంతర్యామిలో మీరు నిలబడ్డారో, కాష్టకుడ్య శిలాభూతం భారతంలో చెప్పాడు. కట్టెలాగా, కుడ్యం అంటే గోడలాగా, శిల అంటే రాయిలాగా అయిపోయి ఇలా ఉన్నాయట అన్నట్టు కృష్ణుడిని చూసి ధర్మరాజు భయపడి మాట్లాడలేదు కృష్ణుడు. పొద్దున్నే వచ్చాడు కృష్ణుడు దగ్గరికి ధర్మరాజు. వచ్చి, నీ వల్ల కదా మేము ఈ రాజ్యం జయించాం. మాట్లాడలేదు, కదలలేదు కృష్ణుడు. కుర్చీ మీదే కూర్చొని ఉన్నాడు. కృష్ణ, మా యందు నీకున్న అనుగ్రహం. మాట్లాడలేదు. ఇట్లా ఐదారు మాటలు మాట్లాడాడు, ఐదారు యాంగిల్స్ లో చూశాడు, మాట్లాడలేదు వాడు, కదలలేదు. దగ్గరికి వచ్చి చూశాడు, శ్వాస లేదు. కాష్ట కుడ్య శిలాభూతం, ఇట్లా కట్టెలాగా ఉన్నావు, కుడ్యం అంటే గోడలాగా ఉన్నావు, శిలలాగా ఉన్నావు అని అనుమానం వచ్చి అప్పుడు అన్నాడు, కచ్చిల్ లోకత్రయస్యాస్య స్వస్తి శత్రునిషోదన. ఈ మూడు లోకాల్లో అందరూ బాగున్నారా, ఎక్కడన్నా ఏదన్నా డేంజర్ వస్తే అక్కడికి పరిగెట్టావా అన్నాడు. అప్పుడు మళ్ళీ కొంచెం కదిలాక, కదిలి కళ్ళుదరి చూసి అప్పుడు అన్నాడు, ఎందుకు ఇక్కడికి వచ్చి ఊరికే పొద్దున్నే దండాలు పెట్టి దండాలు పెట్టి వెలవేషాలు వేస్తావు. శరతల్పగతో భీష్మ శామ్యన్నివహుతాశన. శరతల్పం మీద ఉన్నటువంటి భీష్ముడు చల్లారిపోతున్న అగ్నిహోత్రుల్లా తగ్గుతున్నాడు ఆనాటికి ఆనాటికి. వాడు నన్ను స్మరిస్తున్నాడు. తమస్మి మనసాగత, అక్కడికి వెళ్ళిపోయాను అన్నాడు. అని నీకేమన్నా కొద్ది గొప్ప మంచితనం కల్చరు ఉన్నట్లయితే రోజు కాసేపు అక్కడెళ్ళి కూర్చుందాను రా, వాడిని నాలుగు ప్రశ్నలు వేయి, నాలుగు ముక్కలు చెబుతాడు విను, అవి తెచ్చి రాసుకో, ఊరికే చెంబేలు మొహాలు వేసుకుని అట్లా ఊరికే ఎందుకు తిరుగుతారన్నాడు. ఎందుకంటే ఇప్పట్లో లేదు అన్ని శాస్త్రాలు ఒక్కడికి తెలిసింది, అంత సమన్వయం ఒక్కడికి తెలిసినటువంటిది, అంత త్రిజగన్మోహనమైనటువంటి సమస్త విద్యా సమన్వయ స్వరూపం ఇంకా దొరకదు, లేదు. పట్టించుకున్నంత పట్టించుకో, నీతో పక్కన కూడా కూడా ఎవరన్నా కావాలంటే వస్తారు, వింటారు. సమన్వయం కావాలన్నటువంటి వాళ్ళకి వస్తుంది కానీ లేకపోతే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా రాదు. కావాలన్నదే అంతే. సరే, అప్పుడు బయలుదేరి వెళ్ళేట. తర్వాత ఏదో జరిగింది. అప్పుడు అడుగుతాడు ధర్మరాజు, వాడిని నేను అధర్మ యుద్ధంతో పడేశాను కదా, ఏ మొహం పెట్టుకుని అడగమంటా? ఇలాంటివన్నీ నీకు నీకు ఉన్నటువంటి సందేహాలు ఇదే మొహం పెట్టుకోడుగు, ఆయనకున్నది ఎప్పుడు ఒకటే మొహం అన్నాడు. అంటే యోగాభ్యాసం పారం చూచినటువంటి వాళ్ళు ఎట్లా ఉంటారో అది వాడికి తెలుసు. అందుకని భీష్ముడికి ఎప్పుడు ఉన్నది ఒకటే మొహం, నువ్వు ఏడవబోకు, నవ్వు మొహంతో వెళ్ళు అన్నాడు. తస్మిన్ సతి అంటే అది కలుగగా, ఆ స్థితి కలుగగా, శ్వాస ప్రశ్వాసయోహో, శ్వాస ప్రశ్వాసలు రెండింటికి గతి విచ్ఛేద, గమనము తెగిపోతుంది. ఎందుకని ప్రాణం అక్కడ ఆయామం అవుతుంది. ఆయామం అంటే ఏమిటి? నియమం. ప్రాణాయామ, ప్రాణము నియమింపబడును గనుక శ్వాసకు గమనము ఆగిపోవును.
ఈ ఆగిపోవును అన్న చోట కొంప తీసేశారు, ఆపండి అన్నారు. ఆయన ఎడికి ఉక్కిరి బిక్కిరి అయితే వస్తున్నాం అప్పటి నుంచి ఇప్పటి వరకు. పొలం ఆరేవాడు, గొంతులో నీళ్లు వచ్చేవాడు, 10 రోజులు ప్రాణాయామం అభ్యాసం చేసేవాడు, మొహం కందగడ్డలా తయారయ్యేవాడు, దొబ్బకాయలా తయారయ్యేవాడు, ఇట్లాగా అంటే బీపీ లాగు తొడుక్కుంటానికి ఒక కాలు పైకి ఎత్తితే పడబోయేవాడు ఒకడు, అంటే బుర్రకి బ్లడ్ పైకి కొడుతుంది, సర్పాసిల్ మాత్రలు తినాల్సి వచ్చిన వాడు ఒకడు, ఇక్కడ నొప్పి వచ్చిన వాడు ఒకడు. ఎందుకని అప్వర్డ్ థ్రస్ట్ ఆఫ్ రెస్పిరేషన్ అనవసరమైన ఎక్స్పెరిమెంట్స్ చేశారు వాళ్ళు. శ్వాస ఆగిపోకుండా వస్తుంది వస్తుంది అని చెప్పాడు, కానీ చెయ్యండి చెయ్యండి అని చెప్పలేదు. జాగ్రత్త. శ్వాస ప్రశ్వాస యోహో అంటే శ్వాస ప్రశ్వాసలు రెండింటికి గతి విచ్ఛేద, గమనము తెగుతుంది. అంటే ఆ స్థితిలో ఉండగా ఆగిపోతుంది. మనం మామూలుగా ఏమీ సాధన చేయనప్పుడే ఇక్కడ కూర్చుని మనం అంతా ఏదో ఇట్లా కబుర్లు చెప్పుకుంటున్నాం అనుకోండి, బ్రహ్మాండమైన సౌండ్ ఏదో అయిందనుకోండి, భరించరాని సౌండ్, అందరం మనస్సు అటు చూచినప్పుడు ఫ్యూ సెకండ్స్ శ్వాస ఆగుతుందా లేదా మనకి తెలియకుండా. చూడండి, మనం ఆపిందే అది ఆగిందే. అది అకస్మాత్తుగా జరిగినటువంటి అప్పుడు, లేదా సినిమాలో సస్పెన్స్ వచ్చింది అన్నారు, కొన్ని సెకండ్స్ ఆగిందే లేదా, అది సహజంగా దాని ఇష్టం. ఆగదలుచుకుంటే గంటలు రోజులు అవుతుంది, లేకపోతే ఆగను ఆగదు, లేకపోతే వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. డాక్టర్లున్నా వాళ్ళ డిగ్రీలు కనపడేట్టు పట్టుకున్నా కానీ వెళ్ళిపోతుంది శరీరం వదిలిపెట్టి, ఏమీ లాభం లేదు. It is too aristocratic. ఇంకొక లాస్కి రూల్స్కి లొంగినటువంటిది కాదు. It is the law maker in you, it is the lord in you. అది ఉంటుంది కనుక అది గతి విచ్ఛేదం చేస్తుంది. నీకు ఎంతసేపు ఆ స్థితిలో ఉన్నావో అంతసేపు శ్వాస ఉండదు. మళ్ళీ ఎప్పుడు కన్నులు తెరిచావో అప్పుడు శ్వాస మొదలెడుతుంది. అది సహజంగా వస్తుంది. దీన్ని ప్రాణాయామం అంటారు నాయన అన్నాడు. తస్మిన్ సతి శ్వాస ప్రశ్వాసయో గతి విచ్ఛేద ప్రాణాయామ అంటే పై చెప్పినటువంటి ఆసనము అనేటువంటి స్థితి హృదయమునందు కుదరగా, అంటే మనస్సుకి హృదయానికి మధ్యన కుదురుతుంది ఆసనం అనేటువంటి స్థితి. అది కుదరగా శ్వాస ప్రశ్వాసలకు గతి విచ్ఛేదము జరుగుతుంది, అంటే ఆగిపోతాయి. ఆపేయండి అన్నది తప్పు. ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఆపేస్తే వచ్చేది ప్రాణాయామం కాదు, ప్రాణాపాయం. ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఆగిపోతాయి, అది ప్రాణాయామం. ఎంతసేపు అయితే ఆ స్థితిలో ఉన్నారో మీరు అంతసేపు అవి ఆగిపోతాయి. మీరు మళ్ళీ ఈ స్థితిలోకి వచ్చేటికి ప్రారంభిస్తాయి. అర నిమిషం అయినా సరే, నిమిషం అయినా సరే, 2 నిమిషాలైనా సరే. కనుక ప్రాణాయామం అనేటువంటిది వచ్చేది తప్ప ఆగేది తప్ప ఆపేది కాదు. అది బాగా గుర్తుంచుకోవాలి. తర్వాతది దాని గురించే ఇంకా కొంచెం వివరం ఇస్తున్నారు 50వ సూత్రంలో.